Padmavathipuram panchayat మాజీ సర్పంచ్ వి గణపతి నాయుడు ఆధ్వర్యంలో వందల మంది పార్టీ కార్యకర్తలతో ప్రచారం నిర్వహించారు. రావాలి జగన్, కావాలి జగన్ అంటూ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఇందులో ముఖ్యంగా వైసీపీ పార్టీ అధ్యక్షుడు మహేష్ రెడ్డి, పార్టీ వార్డు మెంబర్లు మరియు మహిళా నాయకురాలు యశోదమ్మ, సురేష్ బాబు, మునిస్వామి, గంగాధర్, మంజుల, సుమతి, సుందర్రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇంటికి వస్తున్నా, గడప గడపకు వస్తున్నా, వస్తున్నా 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 నేనొస్తున్నా మీ చెంతకు నేను.
రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా చిత్తూరు జిల్లా తిరుపతి రూరల్ మండలం పద్మావతిపురం గ్రామ పంచాయతీ నందు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలనేటువంటి ఆకాంక్షతో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, పంచాయతీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు చివరి రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారిని ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఆశీర్వదించండి అని చెప్పినని వీధి వీధి తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్క జన స్పందన చూస్తూ ఉంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి పద్మావతిపురం గ్రామ పంచాయతీలో నుంచి వెయ్యి నుంచి రెండు వేల మెజారిటీ ఒక పంచాయతీలోనే వచ్చే విధంగా మాకు కనపడుతూ ఉంది. అదేవిధంగా ప్రతి పంచాయతీలో కూడా ఆయన పైన వ్యక్తిగతంగా, ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా రాజకీయాలు చేయలేదు, పార్టీల మీద ఎదుటి పార్టీ వాళ్ళ మీద కుట్రలు చేయలేదు, పార్టీలకు అతీతంగా ఎవరు కనపడినా కానీ ఆయన ఆప్యాయంగా పలకరించడం, దైవ కార్యాల్లో అత్యధికంగా పాల్గొనడం, ఎప్పుడు కూడా ఒక మంచి ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి మళ్ళీ గెలిపించుకుంటే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందరికీ కూడా మేలు జరుగుతుందని, అదేవిధంగా జగనన్న ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు మరియు సంక్షేమ పథకాలంతా కూడా తెలుగుదేశం పార్టీలో లాగా జన్మభూమి కమిటీలు వేసి జన్మభూమి కమిటీలు వేసి వాళ్ళ ద్వారా కొంతమందికే దక్కే రకంగా కాకుండా ఏ పార్టీ కన్నా ఓటేసింది పేదవాళ్ళు అంటే అర్హులైనటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలాగా స్థానికంగా మేం కావచ్చు, భాస్కర్ రెడ్డి అన్న గారు కావచ్చు, ఎం ముఖ్యమంత్రి అవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిర్ణయాలు తీసుకొని వాళ్ళ నాన్న పరిపాలించినటువంటి రామన్న రాజ్యాన్ని జనాలకు అందిస్తాడని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
జగనన్న కోసం మేము ఇవంతా చేస్తాండాము. ఒక అవకాశం జగనన్నకి, చెవిరెడ్డి గారికి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పని కోరుకుంటాండాము.
నియోజకవర్గం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పద్మావతిపురం పంచాయతీ నుంచి మాజీ సర్పంచ్ గణపతి నాయుడు గారు, అధ్యక్షులు మహేశ్వర రెడ్డి గారు, వార్డు మెంబర్లు మరియు కార్యకర్తలు అశేష జనావాహిన సమూహంగా వచ్చి ఈరోజు స్వచ్ఛందంగా నాలుగు వందల మంది నుంచి ఐదు వందల మంది ఒక ర్యాలీగా చేసి భాస్కర్ రెడ్డి అన్నకి ఈ పంచాయతీలో ఎప్పుడూ లేని విధంగా మెజార్టీ తీసుకొని వచ్చి అదేవిధంగా భాస్కర్ అన్న గారిని ఎమ్మెల్యేగాను, రెడ్డప్ప గారిని ఎంపీగాను, జగనన్నను ముఖ్యమంత్రి గారిని చేసి అభివృద్ధి పదంలో పద్మావతిపురం పంచాయతీని వాటర్ సమస్య చాలామంది నాలుగు సంవత్సరాలు రోజు మార్చి రోజు నీళ్ళు ఇచ్చాము. కానీ ఈ ఆరు నెలల్లో తెలుగుదేశం వాళ్ళు కానీ ముప్పై లక్షల రూపాయలు డబ్బులు పెట్టి కూడా ఇంతవరకు వాళ్ళు వారానికి ఒక రోజు నీళ్లు మాత్రం ఇస్తున్నారు. ఆ విధంగా లేకుండా మే ఇరవై మూడు తర్వాత రోజు మార్చి రోజు నీళ్లు ఇచ్చే విధంగా మేమందరం కృషి చేస్తామని, చాలా విధంగా పంచాయతీని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని తెలియజేస్తాం.
పరిపాలనలో మేము అన్ని రాజకీయాలు చూసాం కాబట్టి ఈసారి మాకు మా మా గ్రామ ప్రజలు మేమంతా కలిసి మాకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, ఈసారి ఆయనకు ఒక అవకాశం మేము ఇస్తున్నాము. అందువల్ల మేము ఈ ర్యాలీని ఈ చేస్తున్నాము. మేమంతా కూడా మహిళలంతా కలుసుకొని కూడా మేము మాకు మా ఇష్టపూర్వకంగా మేమంతా వచ్చి ఈ దీంట్లో పాల్గొంటున్నాము. ఈసారి ఖచ్చితంగా మా అన్నకు ఒక అవకాశం ఇచ్చి మేమందరినీ మేము మా అన్నని గెలిపించుకుంటాము.
నా పేరు సుమతి. మేము గత పదేళ్లకు ముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నామండి. బట్ ఆయన పరిపాలన నచ్చకుండా మేము ఆయన రుణమాఫీ అన్నాడు, చా లేడీస్కి రైతు రుణమాఫీ అన్నాడు, ఏమి కానీ చేయలేదు. అయినా ఈరోజు మేము అన్న మాకు జగనన్న మాట ఇచ్చాడు, మాకు ఇళ్ళకి ప ఇల్లు పట్టాలు ఇస్తామని చెప్పారు, రుణమాఫీ చేస్తామని చెప్పారు, మా పిల్లలకంతా మంచి చదువులు ఇస్తా ఇప్పిస్తామని చెప్పినారు. కాబట్టి మేము ఈ పక్క రావడం, ఈ పార్టీకి రావడం జరిగింది. బట్ చెవిరెడ్డి భాస్కర్ అన్న కూడా మాకు చాలా సపోర్ట్గా అండగా ఉన్నాడు. అందుకని ఇంత మనసుతో రావడం ఇంత జరగడం జరిగింది.
The voter Vidya voter ఓటర్కి మేము తెలియజేయడం ఏమనగా, నిరుద్యోగ భృతి కానీ రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన మాటలను కానీ ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చలేదు. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో గత మూడు సంవత్సరాలు మూడు నెలల నుంచి అతను ఏం చేశారంటే, నిరుద్యోగ భృతి రెండు వేల రూపాయలు ఇచ్చిన హామీని వెయ్యి రూపాయలు ఇచ్చి నిరుద్యోగ నిరుద్యోగాన్ని ఉద్యోగస్తులుగా అవకాశం ఇస్తామని చెప్పేసి చాలామందికి కూడా ఉద్యోగాలు ఇవ్వకపోయారు. నిరుద్యోగ భృతి కూడా వెయ్యి రూపాయలు ఇచ్చారు. అవ్వాతాతలకి లాస్ట్ మూమెంట్లో రెండు వేల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా మనకి జనాల్లో ఒక భరోసా ఇస్తున్నారు ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూడా మన పద్మావతిపురంలో మాకు నీటి కొరత ఎక్కువ ఉన్నా తీర్చలేదు. అదేవిధంగా తెలుగు గంగా వాటర్ కానీ మా వీ మా దీంట్లో రిజిస్ట్రేషన్లు కూడా చాలా ఎప్పటి నుంచో ఉన్న రెండు వేల తొమ్మిది దాకా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మాకు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నవి. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు మా గ్రామాలు కానీ మా పంచాయతీలో ఉన్న రిజిస్ట్రేషన్లు కూడా ఏ రోజు కూడా అతను మనకి మా పంచాయతీలో కూడా మాకు రిజిస్ట్రేషన్ల అభివృద్ధి కూడా మాకు చేయటం లేదు. కాబట్టి ఈసారి జగనన్నకి ఒక అవకాశం ఇద్దామని స్వచ్ఛందంగా అవ్వాతాతలు కానీ పెద్దోళ్ళు కానీ విద్యార్థులు కానీ అందరూ కూడా ప్రతి అక్క చెల్లెమ్మలు కూడా అన్నలు కూడా ప్రతి ఒక్కరూ ఈసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాం.
ఎహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. అబ్బా అబ్బా గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా.